హే టెడ్డీ బేర్, రా వెళ్ళి ఫోటో తీసుకుందాం.
హలో హలో, దీంతో సెల్ఫీ దిగాలంటే ఒక రేంజ్ ఉండాలి. దీని ప్రైస్ వన్ ల్యాక్. ఇది మామూలు టెడ్డీ బేర్ కాదు.
అబ్బో, నీకే ఉందిలే టెడ్డీ బేర్. హే గుడ్డోడే, పాపం రోడ్డు దాటిద్దామే.
నీతోనే అడుగులు వేశా, నీ చెలిమిలో చెలినైపోయా, నీతో నా ప్రయాణం అంటానే.
హే, ఇతను కాదే గుడ్డోడు, అతను.
అయ్యో, ఇతను కాదా గుడ్డివాడు? సారీ.
కళ్ళద్దాలు పెట్టుకున్న ప్రతివాడు గుడ్డోడు కాదు, కర్ర పెట్టుకున్న ప్రతివాడు కుంటోడు కాదు.